Hi hello welcome to my channel Devansi vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగు. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగల్ చేస్తున్నాను. ఒక సైడ్ పొంగలికి పెట్టేశాను, ఇంకో సైడు చట్నీకి పెట్టాను. ఇంకా ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవన్నమాట ఈరోజుకి. పచ్చిమిర్చి కూడా అయిపోయాయి. టమాటాలు ఉదయం వస్తే తీసుకున్నాను అనమాట, కింద ఒక కిలో పిల్లలకి ఇస్తే తీసుకొచ్చారు. బుట్ట డబ్బులు ఇచ్చానంటే తీసుకొచ్చేస్తారు వాళ్ళే. ఇంకా టిఫిన్కి వచ్చి చెప్పాను కదా, పొంగల్ చట్నీ చేశాను. మధ్యాహ్నానికి అయితే వంట పని పెద్ద ఏం లేదు ఈరోజు. ఉదయం ఓన్లీ ఇంకా టిఫిన్ వరకే చేశాను. వంట అనేది మధ్యాహ్నం చేయాలి. మా ఆయన క్యారియర్ ఉదయం మేము తీసుకెళ్ళలేదు ఈరోజు, ఇక్కడే టౌన్లో డ్యూటీ ఉంది. ఏం మధ్యాహ్నం ఇంటికి వస్తానులే, వంట ఏం చేయొద్దు అన్నారు ముందు రోజే. లేదంటే ముందు రోజు అడిగి పెట్టేస్తాను, రేపు క్యారియర్ ఉదయాన్నే చేయాలన్నా ఎలా అనేసి. చేయాలంటే పొద్దున్నే వంటకు ప్రిపేర్ చేస్తాను. ఈరోజు లేదు కాబట్టి టిఫిన్ వరకు సింపుల్గా చేసేసాను. పిల్లలు అయితే తిని స్కూల్కి వెళ్ళారు. తర్వాత ఇంకా నాకు వంట పని స్టార్ట్ అయింది ఈరోజు. చాలా రోజుల తర్వాత మధ్యాహ్నం వేడి వేడిగా తింటున్నాము. లేదంటే రోజు పొద్దున్నే వంట చేయాలి, మా ఆయన క్యారియర్ పెట్టాలి కాబట్టి మధ్యాహ్నానికి అయ్యేసరికి చల్లగా అయిపోతుండే. ఇంకా మళ్ళీ ఎన్నిసార్లు వండడం అనేసి నేను పొద్దున్నే చేసేదానికి గ్యాస్ వేస్ట్ అవుతుంది. ఉదయం ఎలాగూ చేయాలి, మధ్యాహ్నం చేయాలి అంటే రెండు సార్లు అనేసి. ఇంక ఈరోజు మా ఆయన ఉండడం వల్ల ఇంకా మధ్యాహ్నం అయితే చేయాలి. బియ్యం అయితే కడిగి నానబెట్టేసాను. పచ్చి పులుసు కోసము చింతపండు నానబెట్టేసాను అనమాట. ఈరోజు పచ్చి పులుసు అన్నం వండుదామని. ముందు రోజు చేసిన పప్పు ఉంది కొంచెము, చిన్న గిన్నె నిండి అయితే ఉంది. ఇంకెందుకు వేస్ట్ చేయాలి సర్లే అనేసి ఇంక ఇలా ప్లాన్ చేశాను. ఇంకా కొబ్బరి కజ్జికాయలు చేద్దామనేసి రెండు రోజులు అయ్యా కొబ్బరి అయితే తురిమి అలానే పెట్టేశాను. ఈరోజు అయితే దాంట్లో చక్కెర మిక్సీ పట్టి వేసేసాను. ఇలాచి చక్కెర రెండు మిక్సీ పట్టి కలిపేసి పక్క పెట్టేశాను. అది ఈ రోజు కూడా అల్లలేదనమాట, సండే రోజు నైట్ అల్లాను. అది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను మీకు. ఇంకా ఉదయం పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు మధ్యాహ్నం అయితే స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి ట్వెల్వ్ వస్తుంది. ఇంకా అన్నం పచ్చి పులుసే కాబట్టి త్వరగానే అయిపోతుంది అనేసి పన్నెండు కల్లా స్టార్ట్ చేశాను. పిల్లలు వచ్చేసరికి ఒకటి అవుతుంది. బియ్యం ముందే కడిగి నానబెట్టేశాను కాబట్టి అన్నం అనేది ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇంకా పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టేసుకొని ఇక్కడ పచ్చి పులుసుకు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఉదయం పొంగలి చట్నీ చేశాను. ఇంకా చట్నీ తాలింపు వేసిన బాండి ఉంటే దాంట్లోనే పచ్చి పులుసు తాలింపు వేద్దామనేసి అది కడగకుండా అలానే పెట్టేశాను. ఇంకా సామాన్లు అన్నీ కడిగేసి ఇంట్లో పై పని మొత్తం అయిన తర్వాత వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అన్నం పెట్టే ఇంకా అన్నం అయ్యేలోపు పచ్చి పులుసు ఒకటి చేసేస్తే సరిపోతుంది. ఇంకా పిల్లలు వచ్చి మధ్యాహ్నం తిని మళ్ళీ స్కూల్ వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా పల్లీలు వేయించేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే పచ్చివే వేస్తాను. ఇంక పల్లీలలో ఉప్పు, కారము, పసుపు, బెల్లం ఇవన్నీ వేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇంకా చింతపండు పులుసు పెట్టుకొని దాంట్లో పొడి వేసి తర్వాత వేసేసుకోవడమే అంతే. బాగుంటుంది పచ్చి పులుసు. మా అమ్మాయి తినకుంటుండే ఈరోజు టేస్ట్ చూసిందనమాట.
ఇంకా రాత్రి కూడా తినింది. రాత్రి ఇంకా ఉప్మా చేద్దాం అనుకుంటే మా పిల్లలు మాకొద్దు మాకొద్దు అన్నారు. ఇంకెందుకులే అనేసి అన్నం అయితే వండేసాను. అప్పుడప్పుడు పచ్చి పులుసు ఉండిందని ఇంకా మా ఆయనకు చెప్పాను, బయటికి వెళ్ళి ఏమన్నా తీసుకురాపో వడా బజ్జీ అని చెప్పేస్తే, ఇంకా మా ఆయన మా కూతురు వెళ్ళి ఇద్దరు వడా బజ్జీలు తీసుకొచ్చారు. చిన్నోడు పెద్దోడు మాత్రం ఆడుకుంటున్నారు కింద. ఇంకా సండే స్కూల్ లేదంటే సాటర్డే వీళ్ళు ఆడుతూనే ఉంటారు. సాయంత్రం స్కూల్ వేసిన నుంచి హోంవర్క్ ఒకటి ఫాస్ట్గా వేసేసుకొని ఇంకా తర్వాత ఆటలు మొదలు పెడతారు. ఇంక ఇదిగోండి ఇదంతా మిక్సీ పట్టేశాను. పల్లీలు కొంచెం మాడిపోయినట్లు అయ్యాయి అనమాట. పల్లీలు ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటూ చూసుకోలేదు. ఇంకా పల్లీలు, పసుపు, ఉప్పు, కారం, బెల్లం ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని ఇంకా పచ్చి పులుసు చింతపండు పిండేసుకొని కలిపేసుకోవడమే. తాలింపు వేస్తే తొందరగా అయిపోతుంది, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. మామూలుగా అయితే ఈరోజు శనివారం కదా, పులగం చేసి చింతపండు కారం పచ్చి పులుసు చేద్దాం అనుకున్నాను. ఇంకా పప్పు ఉంది అనేసి ఈరోజు పప్పులోకి పులగం బాగుండదు అనమాట. పులగంలోకి పప్పు బాగుండదు, ఏదైనా పచ్చడి పచ్చి పులుసు అయితేనే బాగుంటుంది. వంకాయ కానీ బాగుంటుంది పులగంకి. పులగంలోకి వంకాయ, పచ్చి పులుసు, ప పచ్చిమిర్చి కారము, పచ్చిమిరపకాయల కారము అదొకటి, తర్వాత చింతపండు కారం, ఈ కాంబినేషన్ అయితేనే బాగుంటాయి అన్నమాట. ఇంకా పప్పు వేస్ట్ అవుతుంది ఎందుకులే అనేసి నేను పులగం చేయలేదు. ఇంకా సరేలే పచ్చి పులుసు ఒకటి చేస్తే మా చిన్నోడు బాగా తింటాడు, పెద్దోడు కూడా బాగా తింటాడు అనమాట. ఇంక ఈసారి మాత్రం నా కూతురు టేస్ట్ చూసింది. మధ్యాహ్నము వచ్చింది ఇంటికి తినడానికి. ఇంటికి వచ్చేసి హెడేక్ అనిందనమాట. ఏడుచుకుంటూ వచ్చింది, మొహం అంతా డల్లుగా పెట్టేసి. ఎందుకు ఈ మధ్య తలనొప్పి అంటా ఉంది, ఏమైతే ఎప్పుడు ఏదో ఒక సమస్య అనమాట. తలనొస్తుంది అది ఇది అంటనే ఉంటుంది, చాలా వీక్ అయిపోతుంది ఊరికేనే. తలనొస్తుందంటే సర్లే ట్యాబ్లెట్ వేసుకొని వెళ్దువులే అని చెప్పాను. తినింది, ఫుడ్ ఏం తినింది, అంతా బాగానే ఉంది. స్కూల్ వెళ్ళే ముందు మధ్యాహ్నం ట్యాబ్లెట్ వేస్తే మొత్తం వామిటింగ్ చేసేసింది అనమాట. ఇంకా పంపించలేదు మధ్యాహ్నం నుంచి స్కూల్కి అయితే, ఇంకెందుకులే ఊరికి ఇబ్బంది పెట్టడం అనేసి. ఇంకా మేడంకి కాల్ చేసి చెప్పాను. ఇన్ఛార్జ్కి మేడంకి ఫోన్ చేస్తే, అవును మేడం క్లాస్లో కూడా చెప్పింది డల్గా ఉండిందంటే, ఇంకెందుకులే దేవుడా పంపించడం అని పంపించలేదు. ఇంకా వామిటింగ్ చేసిన తర్వాత సాయంత్రం పడుకొని లేచిందనమాట. మధ్యాహ్నం నేను ఇంకా నా కూతురు పడుకున్నాము. సాయంత్రం లేచిన తర్వాత అప్పుడు ఆకలి వేస్తుంది మా పెట్టు మానేస్తే ఏముంది అనింది. అంటే ఇంకా పప్పు లేదు అయిపోయింది, పచ్చి పులుసు ఉంది వేదునా అన్నాను. సర్లే కొంచెం పెట్టు టేస్ట్ బాగుంటే తింటానింది. ఇంకా టేస్ట్ నచ్చింది తినేసింది అనమాట. దానికోసం రాత్రి కూడా తినింది, లేదంటే పచ్చి పులుసు అస్సలు తిననే తినకుంటుండే ఈమె. ఇప్పుడు కూడా అంటుంది తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది మా ఇది అనేసి, బాగుంటుంది మా టేస్ట్ తింటుంటే అలవాటు అవుతుంది అంటే ఇంకా ఓకే ఓకేగా తినిందనమాట. అస్సలు నోట్లో పెట్టుకునేది కాదు, ఈరోజు మాత్రం కొంచెం తినింది. ఇంకా తాలింపు అయితే వేసేసాను అనమాట. తర్వాత వేసాను కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసి కరివేపాకు వేసాను. ఎండుమిరపకాయలు ఉంటే వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంకా మిర్చి లేవన్నమాట ఎండుమిరపకాయలు. ఇంకంతా వేసి బాగా కలిపేసి ఒక గిన్నెలోకి తీసేసి ఇంకా మళ్ళీ ఇప్పుడు వంట చేసిన సామాన్లు ఉంటాయి కదా అవన్నీ కడిగేసుకోవాలి. ఇంకా కజ్జికాయలు అయితే అది తురిమి బట్టి కలిపి పెట్టేశాను, కానీ ఇంక ఈరోజు సాయంత్రం కూడా ఏం చేయలేదన్నమాట. ఇంకా సండే రోజు అలా చేద్దాంలే ఫ్రీగా ఉంటే అనేసి.
మూడు రోజులు అనమాట దీన్ని రెడీ చేసి పెట్టేసి. ఆ కొబ్బరి ఉంది అని చెప్పాను కదా, ఇంకా ఆ కొబ్బరి కోసం చేయాల్సి వచ్చింది. బళ్ళారి కొబ్బరి అప్పుడు సారా కోసం పంపించినవి అమ్మ, నేను బయట షాప్లో తెచ్చినది పండగ అనేసి అవి అలానే ఉన్నాయి మూడు నాలుగు గిన్నెలు అనేసి ఇంకా కొబ్బరి కర్జికాయలన్నా చేద్దాంలే అని ఇంకా దానికోసం ప్లాన్ చేసి చేశాను. అవి దానికైతేనే బాగుంటుందన్నమాట. ఇంకంతా తురిమేసుకొని కలిపి పెట్టి రెడీగా పెట్టేసుకున్నాను. మా ఇంట్లో హాట్ కంటే కొంచెం స్వీటే బాగా తింటారు, ఏదో ఒకటి ఉండాలన్నమాట ఎప్పుడు. ఇంకా స్నాక్స్ అలాంటివి బయట తేవడం చాలా తక్కువైంది ఈ మధ్య. తెస్తే పండ్లు ఒకటి, ఇంకా లేదంటే ఇలా ఇంట్లో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. నువ్వుల ముద్దలు, సున్నుండలు ఉండే అవి అయిపోయాయి. రవ్వ లడ్డు కూడా చేస్తున్నాను అనమాట, అవి కూడా అయిపోయాయి. ఇంకేం లేవు, ఏదో ఒకటి చేయమా అంటే పిల్లలు ఇంకా కొబ్బరి ఉందనేసి ఇలా కొబ్బరి కర్జికాయలు చేద్దామని పెట్టేసుకున్నాను. ఇంకా చారు అయితే అయ్యిందనమాట. అన్నం ఒకటి అయితే సరిపోతుంది, ఇంకా పని మొత్తం అయిపోయినట్టే. పిల్లలకు వచ్చే ముందు, స్కూల్ నుంచి ఇంటికి వచ్చే ముందు ఒక పది నిమిషాల కంటే ముందు వంట చేయడం అయిపోయింది. ఇంకా అప్పటికే అన్నం వేడిగానే ఉండిందనమాట పిల్లలు వచ్చేసరికి. ఇంక ఈరోజు అయితే వేడి వేడిగా తిన్నారు. మధ్యాహ్నమే బజ్జీ కూడా తెప్పిద్దామని మా ఆయనకు ఫోన్ చేశాను, తొందరగా ఇంటికి వస్తాడేమో అనేసి. లేదు నాకు లేట్ అవుతుంది అన్నాడు. ఇంకా సర్లే అనేసి సాయంత్రం అప్పటికప్పుడు తెప్పించుకున్నాం అనమాట. ఇంకా క్యారియర్ తీసుకెళ్ళేది లేకపోతే ఇలా మధ్యాహ్నం చేయాలి, లేదంటే ఉదయం క్యారియర్ తీసుకుపోతే మాత్రము ఇంకా ఉదయాన్నే చేయాల్సి వస్తుంది. ఇంకా అన్నం ఒక్కటి కావాలి. ఇదిగోండి పచ్చి పులుసు అయితే ఇలా చేసేసాను, బాగుండింది అనమాట. చిక్కగా మంచిగా టేస్ట్ కూడా బాగుండింది. అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా సామాన్లు అన్నీ కడిగేసాను, స్టవ్ కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచేసాను అనమాట. ఇంక ఇదిగోండి తురిమి చక్కెర కలిపి పెట్టినది ఇలా పెట్టేసాను. చక్కెర మిక్సీ పట్టి వేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంత టెండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.